This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telugu రాష్ట్రాల్లో సేవా గుణంలో ధర్మాన్ని కాపాడడంలో గొప్ప వ్యక్తి పుల్లారెడ్డి గారు. పుల్లారెడ్డి గారి విగ్రహాన్ని, సజీవ విగ్రహాన్ని తయారు చేసి వాళ్ళ కుటుంబానికి అందచేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ప్రముఖ శిల్పి రాజేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పుల్లారెడ్డి గారి విగ్రహం సజీవ రూపంలోనే చేయడం అనేది మేము చేస్తున్న విగ్రహాలలో సజీవ విగ్రహాలు చేస్తున్నప్పుడు ఫస్ట్ మొట్టమొదటి వ్యక్తి పుల్లారెడ్డి గారిది వాళ్ళ భార్య గారు చేయడమే జరిగిందండి. నా లైఫ్ ఇన్స్పిరేషన్ పర్సన్ అని చెప్పాను. ఆయన విగ్రహం చేయడం అనేది నిజంగా చాలా ఆనంద సంతృప్తి చెందింది. ఆయన బతుకున్నప్పుడు ఆయన వాడిన బట్టలు, ఆయన కళ్ళజోళ్ళు, ఆయన చెప్పులు, వాళ్ళ భార్య నారాయణమ్మ గారి కూడా అది ఆమె వాడిన వస్తువులు, ఆమె వాడిన గొలుసులు, ఆమె వాడిన గాజులు అవన్నీ వేస్తే ఆ పేపర్లో ఎలా వచ్చిందంటే అండి, పుల్లారెడ్డి మళ్ళీ పుట్టారు, సజీవ విగ్రహాల రూపశిల్పి రాజేష్ ప్రతిభ అనేది ఆయన ప్రాపర్ కర్నూలులో 2 విగ్రహాలు పెట్టినప్పుడు అక్కడ కర్నూలు పేపర్లో వచ్చింది. ఇక్కడ మన హైదరాబాద్లో పెట్టినప్పుడు నారాయణమ్మ కాలేజ్లో అప్పటి గవర్నర్ గారి చేతుల మీద అది ఆవిష్కరింపబడి నాకు సన్మానం చేయడం జరిగింది. అది నిజంగా పుల్లారెడ్డి మళ్ళీ పుట్టారు అనే పేరు తెచ్చుకున్నానంటే నిజంగా మా పనితనానికి పుల్లారెడ్డి గారి ఆశీస్సులతో లభించిన గొప్ప గుర్తింపుగా భావిస్తున్నాను.